Hi everyone, welcome to my channel P V Surya Prasad Internationals. Forever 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 Living ప్రోడక్ట్స్లో మన కంపెనీలో ఇది ఆల్రెడీ ఇందులో ఫైవ్ ఫ్లేవర్స్ మీకు కనిపిస్తున్నాయి కదా, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. ఇందులో ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో మూడు చూసారు కదా. ఇంకో ఫ్లేవర్ ఇది చాక్లెట్. ఈరోజు తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఆగస్ట్ ముప్పై ఒకటి. Forever fast break nutty energy bar అంటే ఇవన్నీ ఉంటాయి, బాదం ఇవన్నీ, ఆల్మండ్, సీ సాల్ట్, క్రాన్బెర్రీ కనిపిస్తుంది కదా. Almond, sea salt, cranberry, almond dark choco crunch, almond dark choco crunch with sea salt and cranberries. Okay, దీని మీద కాస్ట్ ఎంత ఉంది? వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంది. ఓకే, ఇప్పుడు నేను ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. ఉంది దగ్గర చూపిస్తాను. మొత్తం చాక్లెట్ అది. బాదం, ఆల్మండ్స్ ఇవన్నీ ఉన్నాయి.
మీరు ఈ చాక్లెట్స్ బాక్స్ ఆర్డర్ పెట్టుకోవాలన్నా ఇది మాత్రమే కాదు, మన ఫరెవర్ లివింగ్ ప్రోడక్ట్లో ఇది main product aloe vera gel. Okay, already చాలా వీడియోస్ ఉన్నాయి దీని మీద మన మన ఛానల్లో. ఇది ఈ మెయిన్ ప్రోడక్ట్ కానీ ఇది కానీ ఇంకా my for ever India యాప్లో ఫరెవర్ లివింగ్ ప్రోడక్ట్స్ కంపెనీకి సంబంధించి my for ever India యాప్లో మీకు ప్లే స్టోర్లో ఉంటుంది my for ever India app. ఆ యాప్లో ఇది ఏది ఆర్డర్ పెట్టుకోవాలన్నా మీ మొబైల్లో మీరు my forever India app install చేసుకొని రిజిస్టర్ మీ పేరు మీద రిజిస్టర్ చేసుకోవాలి ఉంటుంది. రిజిస్టర్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు మన ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏంటి? అమరావతి, గుంటూరు. ఆ గుంటూరులో చంద్రమౌళి నగర్లో ఉంది ఫర్ ఎవర్. అక్కడ ఒక్క దగ్గరే ఉంది ఫర్ ఎవర్ మన ఆంధ్రప్రదేశ్లో. మన ఆంధ్రప్రదేశ్లో ఫర్ ఎవర్ కంపెనీ గుంటూరు చంద్రమౌళి నగర్లో మాత్రమే ఉంది. అమరావతి రాజధాని ఉంది కదా గుంటూరు, అక్కడ గుంటూరు చంద్రమౌళి. అలాగే తెలంగాణ వాళ్ళకి సికింద్రాబాద్ ప్రకాష్ నగర్ మెట్రో స్టేషన్ పక్కన ఉంది ఫర్ ఎవర్ కంపెనీ. అలాగా మీకు my for ever India యాప్లో మొత్తం ఇండియాలో ఉన్న ముప్పై ఏడు ప్లేసులు, ముప్పై ఏడు కంపెనీ మన మన ఫర్ ఎవర్ కంపెనీ యొక్క మన ఫర్ ఎవర్ కంపెనీ అడ్రస్లు ముప్పై ఏడు ఉంటాయి my for ever India యాప్లో. Okay, my forever India app play స్టోర్లో ఇన్స్టాల్ చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఎలాగో ఆల్రెడీ చెప్పాను ఎలా యాప్ ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలో. గూగుల్కి వెళ్ళి ఫరెవర్ లివింగ్ డాట్ కామ్, అన్ని స్మాల్ లెటర్స్ ఉండాలి, అక్కడ స్పేస్ ఉండకూడదు. ఫరెవర్ లివింగ్ డాట్ కామ్ నేను అని సెర్చ్ చేస్తే మీకు స్క్రీన్ మీద జాయిన్ అని వస్తుంది. ఆ జాయిన్ క్లిక్ చేస్తే పర్సనల్ ఇన్ఫర్మేషన్ అడుగుతుంది. అక్కడ ఏదైతే పర్సనల్ ఇన్ఫర్మేషన్ అడుగుతుందో మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్, మీ ఆధారు, పాను, రెండు ఫోన్ నెంబర్లు, ఈమెయిల్ ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకొని, ఇప్పుడు నేను దీన్ని చూపించాను కదా ఇది కానీ, అలాగే మన ఫర్ ఎవర్ కంపెనీలో మెయిన్ ప్రోడక్ట్ ఇది అలోవెరా జెల్, ఇది కానీ ఇంకా ప్రతి ప్రోడక్ట్ కూడా మీ మీరు ఆ యాప్లో మాత్రమే ఆర్డర్ పెట్టుకుంటే మన తెలుగు వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు కానీ తెలంగాణలో వాళ్ళు కానీ, మీకు తెలంగాణలో వాళ్ళకి సికింద్రాబాద్ ప్రకాష్ నగర్ మెట్రో స్టేషను, ఆంధ్రప్రదేశ్ వాళ్ళు గుంటూరు చంద్రమౌళి నగర్. ఓకే, ఈ రెండు ప్లేసుల్లోనే. మిగతా అడ్రస్లు ఆల్రెడీ ప్లే స్టోర్లో ఉంటాయి. అంటే తెలుగు వాళ్ళు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ తెలుగు వాళ్ళకి ఆ ఈ రెండు అడ్రస్లు. ఆంధ్రప్రదేశ్లో గుంటూరు, అమరావతి రాజధాని ఉంది కదా, గుంటూరు, గుంటూరు చంద్రమౌళి నగర్లో మాత్రమే ఉంది ఫరెవర్ కంపెనీ. తెలంగాణ వాళ్ళకి సికింద్రాబాద్ ప్రకాష్ నగర్లో ఉంది forever company. Okay, thank you.